సో ఏ హెల్ప్ కావాలంటే నాకు అడుగక్క అంటే నాకు అప్పుడు ఫోన్ లేకుండా నా దగ్గర ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, సరిగ్గా పనిచేయట్లేదని, నాకు ఈఎంఐలో నీకు సిబిల్ స్కోర్ ఉంటే ఒక ఫోన్ ఇప్పించరా, లేదంటే నార్మల్గా రెండు ఫోన్లు యూజ్ చేస్తా నేను కొనుక్కునేంతవరకు ఇయ్యు అని అడిగా.
హ్మ్. హ్మ్.
తన ఫ్రెండ్ అయ్యిందని. అయితే మన విజ్జు ఫోన్లు పంచుతున్నాడు కదా ఐఫోన్లు, మరి అడగొచ్చు కదా, మన ట్రోలర్లో ఎవరికి ఇచ్చినా మేము హ్యాపీగా ఫీల్ అవుతామని చెప్పింది. సో అప్పుడు విజ్జుకు నాకు కొన్ని డిస్కషన్ జరిగాయి. నేను ఆల్రెడీ విజ్జుని అడిగా, అయితే ఒక హాఫ్ అన్ అవర్లో ఫోన్ చేస్తాను పూజ అని చెప్పేసి ఇంకా నేను ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలే. ఆ మాటకి నేనేమన్నా విజ్జు అడుగు విజ్జుని అడిగాక ఐఫోన్లు పంచుతున్నాడు అని అంది ఆ పిల్ల. అడిగానమ్మా ఆల్రెడీ రెస్పాండ్ అవ్వట్లేదు, అలా షో చేస్తున్నారు, అవన్నీ లైకుల కోసమే, అవన్నీ వేస్ట్, ఇవ్వరు, నువ్వైతే అడుగు, నీకు ఇస్తే నాకు ఇచ్చా అన్న. సో నేను ఏవైతే వాయిస్ మెసేజ్లు పెట్టానో అవన్నీ వాళ్ళకి అతనికి పంపించింది.
అచ్చా!
మళ్ళీ మా ఇద్దరికి గొడవ పెట్టింది, పెద్ద పంచాయతీ అయింది అసలు.
హ్మ్.
అంత ఆమె పెట్టినవన్నీ డిలీట్ చేసుకుంది, నేను పెట్టినవన్నీ వాయిస్ రికార్డులు పెట్టింది.
హ్మ్.
సో నేను విజ్జును కలవడం జరిగింది, అక్కడ చిన్న డిస్కషన్ అయ్యింది. నా తప్పు లేదు కాబట్టి నేను పెట్టిన వాయిస్ రికార్డులు ఇప్పటికీ నా ఫోన్లో అలానే ఉన్నాయి, తను పెట్టినవన్నీ డిలీట్ చేసుకుంది.
హ్మ్.
సో అప్పుడే అర్థం చేసుకున్నాడు విజ్జు ఎవరిది తప్పు అని, ఏం అనలేదు.
హ్మ్.
సో అందుకే నేను మళ్ళీ ట్రోల్ చేశాను లాస్ట్లో అన్న, నేను ఎందుకు మళ్ళీ ట్రోల్ చేశాను, ఎందుకు మళ్ళీ ట్రోల్ చేయాల్సి వచ్చిందో కూడా నీకు అర్థమైంది కదా అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేం చేస్తుంది, మొత్తం ఎక్స్పోజ్ చేస్తుంది. మొన్నటి వరకు సంసారి పత్తిత్త పత్తిగింజలాగా అందరినీ ట్రోల్ చేసే అమ్మాయి మొత్తం ఇప్పుడు టాలెంట్ చూపిస్తుంది. ఆ టాలెంట్ కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది.
హ్మ్.
స్టార్టింగ్ ఏమో చిన్నగా కనిపిస్తున్నాయి, ఇప్పుడేమో రోజు రోజుకి పెరుగుతున్నాయి. అంటే జనాలు entertainment కోసం ఆ సో మీరు అడుగునేసే నేనైతే పచ్చిగా చెప్పేస్తున్నాను, పద్ధతిగా అందరినీ ట్రోల్ చేసుకుంటూ తిట్టింది అమ్మాయి.
ఫాలోవర్సే కదా! ఫాలోవర్సే కదా! ఆ! ఫాలోవర్స్. మళ్ళీ ఆ! హ్మ్.
ఓకే, అక్కడ వరకు.
హ్మ్.
ఇప్పుడేం చేస్తుంది, లైకులు ఫ్యాన్స్ ఫాలోవర్స్ పెరగాలనేసి మొత్తం ఎక్స్పోజ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను స్టార్టింగ్ వీడియోలో చూశాను, మీరు ఏమైనా ఆలోచించుకోండి. సో నేను ఈ వేలో చెప్తున్నాను, నేను స్టార్టింగ్ వీడియోలో చూశాను, టాలెంట్ అనేది చాలా తక్కువ కనిపించింది. అది రోజు రోజుకి డెవలప్ అయిపోతుంది. How it is possible నాకు అర్థం కావట్లేదు.
How?
How ఏమో ఏం చేస్తుందో. సో ప్లీజ్ మన కోసం తను అంత కష్టపడి అతి తక్కువ సమయంలో అంత టాలెంట్ని పెద్దదిగా చేసి చూపించుకున్నందుకు మీరు కూడా ఫాలో చేయండి. ఓకే, లైక్స్ కొట్టండి, ఆ ఫాలోవర్సే.
ఫాలోవర్సే కదా పెరుగుతుందన్నారు.
ఓకే
ఓకే. ఫాలోవర్స్ అయినా మీరు చాలా పద్ధతిగా చెప్తారు, అర్థమైంది.
ఓకే, తనకు వచ్చే కామెంట్లు కూడా నేను చూస్తున్నా.
ఓకే. అంటే హ్మ్.
ఈ పిల్ల పాపం మన కోసం చాలా కష్టపడుతూ రోజు రోజుకు టాలెంట్ ని పెద్ద పెద్దగా చూపిస్తుంది, లైక్లు వేయండిరా అట్లా వస్తున్నాయి కామెంట్స్.
హ్మ్. మరి విజ్జు గౌడ్‌కి మీకు గొడవయిందన్నావు. మళ్ళీ రీసెంట్‌గా చూసుకుంటే ఒక ఇంటర్వ్యూ కూడా చేశారు మీరు కలిసి.
గొడవేం లేదు, ఒక కోపం వచ్చింది. అది ముందు ముందు ఇప్పుడు రీసెంట్ గా ఈ పిల్ల మధ్యలో వచ్చింది.
అది ముందు చేసిందా?
ఫస్ట్ విద్య వల్ల నాకు మంచిగా ఆహ్, ఇంటర్వ్యూ చేశారు సక్సెస్‌ఫుల్‌గా. సో, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వాళ్ళు చేసేది ఫన్ కోసం చేసుకున్నాం అంతే.
అవును. అవును. అవును.
ఇది ఏదో కంటెంట్ ట్రోలింగ్ అని కాదు గానీ, జస్ట్ ఫన్ కోసం చేసి
హ్మ్. వాళ్ళ వీడియోలు కూడా బానే ఉంటాయి. అంటే వాళ్ళు కూడా ఏంటంటే సొసైటీలో ఎలాంటి ఉన్నారో చెత్తంతా తీసుకొచ్చి ఒకసారి వాళ్ళతో కొంచెం ఫన్ చేస్తారు.
నచ్చింది నాకు. అంటే మేము చెత్త?
అంటే వాళ్ళకి తెలుసు కదా!
మేము చెత్త.
అంటే అదే కదా! మ అదే అదే తీసుకొని వస్తారనేసి వాళ్ళ ఫీలింగ్ చాలా మంది.
ఇప్పుడు నువ్వే అన్నావు చెత్తనంతా తీసుకొచ్చి. అదే ఇప్పుడు నేను కూడా చెత్తే మరి స్క్రాప్ బ్యాచ్.
నిజంగా. అంటే నీ నేను చెప్తుందేంటంటే నీ కంటెంటు బావుంది. కానీ నువ్వు చె చెప్పేవి, చూసేవి వాళ్ళు అసలు అంతగా అర్థం చేసుకోలేరు.
సో, ఓకే. అదైతే అలా జరిగిపోయింది.
హ్మ్.
నా తర్వాత ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు. అప్పుడు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలిసింది.
తర్వాత
తర్వాత నా తర్వాత ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు.
సో, మొత్తానికి అలా జరిగింది.
అలా జరిగింది.
ఓకే. ఇదంతా పక్కన పెట్టితే ఆహ్, ఫ్యామిలీ వరకు వద్దాం. సో, ఇప్పుడు నీ గురించి బయట చాలా నెగెటివ్ ఉంటుంది. <smacks lips> కొన్ని దగ్గరల. కొన్ని దగ్గరల నీకు అక్క, అది అక్క, తోపక్క, తురుమక్క అని లేపినోళ్ళు కూడా ఉంటారు. సో, యాస్ ఎ హస్బెండ్‌గా మీ హస్బెండ్ మీ ఫ్యామిలీ నుండి నీకెలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చాయా? లేకపోతే అందరూ బానే ఓకే. ఎంకరేజ్ కమాన్ కమాన్ అంటారా?
అందరూ కమాన్ కమాన్ అని ఎంకరేజ్ చేస్తున్నారు కానీ నా హస్బెండ్ ఎంకరేజ్ వల్ల నేను ఈరోజు ఇంత ఈ స్థాయిలో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
సో, దీనికి కారణం నా హస్బెండే అనుకోవాలి. ఏ హస్బెండ్ అసలు ఒప్పుకోడు.
అవును.
నేను చేసే కంటెంట్ అయినా సరే, నేను ఉండే విధానమైనా ఒప్పుకోడు.
అదే కదా!
కానీ నా హస్బెండ్ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చా.
హ్మ్.
సో, అతను ఏమంటున్నాడంటే, అరే పూజ నువ్వు చెప్పింది కరెక్టే రా, కానీ కొంచెం నీ నోటి నుంచి బూతులు రాకూడదు, కొద్దిగా చూసుకో అని అంటున్నాడు.
హ్మ్. అంటే ఆ! చెప్పే విధానం చెప్తే పర్లేదు.
మీలాగే అంతే. ఆ, అప్పుడు నేను కూడా అతనికి ఇదే ఇదే మళ్ళీ సమాధానం చెప్పా.
బట్ నువ్వు కూడా మాట్లాడడంలో
కాదండి, నేను అమ్మ బొమ్మ మీరు ఇలా చేయకండి అమ్మా, సోషల్ మీడియా పిల్లలు చూస్తారమ్మంటే ఎవడు నా ఎవడు పట్టించుకోడండి ఈ రోజుల్లో, మంచితనానికి రోజులు లేవు.
హ్మ్.
సో అందుకే నేను తిట్టాల్సి వస్తుందంటే, అవునా ఓకే నువ్వు చెప్పే దాంట్లో రైటే ఉంది కానీ కొద్దిగా జాగ్రత్త చూసుకో మరి అని అన్నాడు అంతే.
రైట్. ఫ్యామిలీ నుండయితే ఓకే.
ఏం లేదు.
సో, ఇంకోటేంటంటే ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువగా హ్మ్. అది ఇన్‌బాక్స్‌లో మెసేజ్‌లు వస్తుంటాయి. సో, లవ్ you బుజ్జి బంగారం ఇవన్నీ పక్కన పెట్టేయండి. అవి కామను.
నేను యాక్- నేను ఈ రిక్వెస్ట్ ఎప్పుడు ఓపెన్ చేయను.
హ్మ్.
ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఓపెన్ చేసి ప్రమోషన్స్ అనేవి ఉంటాయో అవి చూస్తా. First of all just promotion madam promotion ఒకటి అంటేనే నేను ఓపెన్ చేసి చూస్తాను.
డబ్బులొచ్చినవే చూస్తారు శారీ కదా!
నార్మల్గా అయితే పట్టించుకోను.
హ్మ్.
వాయిస్ రికార్డులు చూస్తా, అదే చెప్పాను కదా వాయిస్ రికార్డులు.
అంటే ఇప్పుడు ఏ ఒక్కరు ఏది ఆశించకుండా హెల్ప్ చేయరు. ఇప్పుడు నీకు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారని నువ్వు అంటున్నావు. సో, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని చెప్పేవాళ్ళు. వాళ్ళు ఏదో ఆశించి నీ నుండి చెప్తున్నారేమో అనుకోవచ్చు కదా!
ఆశించంటే నేను చెప్పేది వాళ్ళకి నచ్చుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నేను ట్రోల్ వేస్తున్నా, అరే అమ్మాయి బాగా చెప్తుంది చూడడానికి క్యూట్గా భలే తిట్టుకుంటూ భలే చెప్తుందని వాళ్ళకి నచ్చి, మేడం మా ఫుల్ సపోర్ట్ మీకే, మీరు ఇలానే చేయండి, గుడ్ జాబ్, మీరు చేసేది మాకు నచ్చుతుందని నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో నేను చేసేది నచ్చే కదా ఇంత తక్కువ టైంలో టూ మంత్స్లో ఎయిటీ ఫైవ్ కే వరకు వచ్చారు.
మీకు ఇన్‌స్టా నుండి ఏమైనా ప్రపోజల్ గట్టా వచ్చాయా?
ప్రపోజల్ అమ్మాయి బాగుంటే చేస్తారు, బట్ నేను మ్యారీడ్ అయిపోయిందండి, నాకు పిల్లలు.
హ్మ్.
ఓకే మీ ఫీలింగ్స్ మీ దగ్గరే పెట్టుకోండి
జాగ్రత్తగా.
జాగ్రత్తగా,
మొత్తానికైతే ఇలా ట్రోల్ చేస్తూ అందరిని నవ్వుతూ, నవ్విస్తూ ఉంటానంటాను అంతేనా?
అంతే.
మధ్యలో కొ చాలా మందిని ఏడిపిస్తున్నావు. ఎందుకు చెప్పు?
అమ్మాయిల్ని
ఆహా! అబ్బాయిలనే. సగం సగం చూపించి వదిలేత్తన్నావు.
<laughs> అంటే వాళ్ళు ఆ దశకు వచ్చి ఆగిపోయారు.
ఆ!
చూద్దాం కమింగ్ సూన్. ఇంకే బోల్డ్ దశలు చెప్పాను కదా నేను, మూడో దశ కదా
ఇప్ ఇది థర్డ్ మూడో దశ కదా! ఆ! ఇంక నాలుగు ఐదో దశకొచ్చేసరికి క్లారిటీ వత్తదా?
వచ్చేది, ఫుల్ క్లారిటీ వచ్చేది, వచ్చేస్తుంది.
ఓకే.
అప్పటి వరకు వచ్చేస్తారు మనోళ్ళు కూడా, మంచి అప్డేట్ లో ఉన్నారు.
ఆ! అప్పుడైతే ఫాలో అప్ చేయండి. మంచి కంటెంట్‌లొస్తుంటాయి.
ఓకే,
ఫారెన్ సరుకు కూడా వస్తుంది. సో, ఇండియా సరుకు కన్నా. ఆహ్, thank you so much and wish you all the best Pooja. And maximum ఆహ్, కొన్ని బూతులు నీ నుండి అవాయిడ్ చేస్తే మంచిదని నా ఫీలింగ్. ఎందుకంటే నువ్వు చెప్తున్న కంటెంట్ బావుంది. సో, దాన్ని ఆళ్ళు వినాలంటే మనం ఏ స్టైల్‌లో చెప్పాలో ఆ స్టైల్‌లో చెప్పాలి. బట్ నీ నోటి నుండి కొన్ని బూతులు రావడం వల్ల పెద్ద తేడా ఏముందిరా అని చూస్తున్నా. ఫస్ట్ టైమ్ నేను ఇన్‌స్టా చూసినప్పుడు కూడా సో, మొత్తం చూసా బానే ఉందని. మళ్ళీ నీ నుండి కొన్ని బూతులు చూడగానే తేడా ఏముంది వాళ్ళు చూపిస్తున్నారు, ఈవిడ తిడుతుంది.
సో అందుకే కదా ఇప్పుడు నేను నీకు సమాధానం చెప్పింది.
హ్మ్. అదే నేనేమంటున్నా
మంచి కోసం చెప్తే వినరు కాబట్టి నేను ఈ వేలో ఆలోచిస్తున్నాను, తిడితే భయపడతారేమో అని నా బాధ అంతా అంతే.
హ్మ్. అదే మీరు తిట్టండి. బూతులు కొంచెం తగ్గిస్తే మంచిదని నేను అంటాను.